రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఎత్తివేస్తే సహించేదే లేదు. శ్రీకాకుళం పట్టణానికి రైల్వే స్టేషన్ లేదు సరికదా, ఉన్న రిజర్వేషన్ కౌంటర్ ఎత్తేస్తే ఎలా అని శ్రీకాకుళం జిల్లా పౌర సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం పట్టణంతో పాటు జిల్లాలో ఎనిమిది రూరల్ మండలాలకు పట్టణ ప్రజలకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి విశిష్ట సేవలు అందిస్తూ ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో ఉన్న రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పనివేళల్ని కుదిస్తూ భవిష్యత్తులో కౌంటర్ను ఎత్తివేయటకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, వీటిని విరమించుకోవాలని శ్రీకాకుళం జిల్లా పౌర సంఘాల నేతలు హెచ్చరించారు. దీనికి సంబంధించి బుధవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ మరియు Harnavilli Lions Club citizen forum ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు.
దేశంలోనే ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి జిల్లా శ్రీకాకుళం. అట్లాంటి జిల్లాలో రైల్వే స్టేషన్ లేకపోవడం ఒక విధంగా మా జిల్లా ప్రజలు చేస్తున్నటువంటి దురదృష్టం చెప్పాలి. అయినప్పటికీ శ్రీకాకుళం రోడ్డు పేరుతో ఈ జిల్లాకు ఉన్నటువంటి ఆమదాలవలస సుమారు పది కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉన్నటువంటి ఆమదాలవలసలో రైల్వే స్టేషన్ ఉంది. దాన్ని శ్రీకాకుళం రోడ్డుగానే పరిగణిస్తున్నారు ఇప్పుడు. అట్లాంటి శ్రీకాకుళం రోడ్లో తొంభై ఆరులో ఏర్పాటు చేసినటువంటి జిల్లా కేంద్రం మున్సిపల్ ఆఫీస్లో ఉన్న రైల్వే రిజర్వేషన్ కౌంటర్ను సుమారు ముప్పై మూడు ముప్పై సంవత్సరాలు కావస్తుంది. చక్కగా పనిచేస్తున్న కౌంటర్ను విడతల వారీగా ఆ కౌంటర్ రద్దు చేయాలన్న యోచనలో రైల్వే శాఖ ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రయత్నాన్ని విరమించుకోవాలని, వెంటనే ఈ ప్రయత్నాన్ని విరమించుకొని శాశ్వతమైన రైల్వే కౌంటర్ శ్రీకాకుళంలో ఏర్పాటు చేయాలని, దాంతోపాటు పాత రైల్వే కౌంటర్ని కంటిన్యూ చేయాలని, అదే స్టాఫ్ని ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కంటిన్యూ చేయాలని, నిబంధనల మేరకు సడలింపు పేరుతో నాలుగైదు గంటల విరామం లేకుండా జిల్లా ప్రజలతో పాటు ఈ సమీప ప్రాంతాలైనటువంటి అటు ఎచ్చెర్ల కానివ్వండి, నరసన్నపేట కానివ్వండి, అదేవిధంగా గార మండలం ఇట్లాంటి మత్స్యకార ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది సీమెన్లు వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరికీ రైల్వే కౌంటర్ ఎంతో ఉపయోగపడింది. అట్లాంటి కౌంటర్ని మాత్రం రద్దు చేసే ప్రతిపాదన తక్షణమే వివరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు స్టార్ వాకర్స్ క్లబ్, అదేవిధంగా లయన్స్ క్లబ్, మిగతా అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజీలో ఇవాళ ఒక నిర్ణయం చేశాం. ఈ సమాలోచన సమావేశం అయిపోయిన తర్వాత త్వరలోనే మన జిల్లా కేంద్ర మంత్రి వారు జిల్లాకు వచ్చిన వెంటనే కలిసి ఆయన కూడా వినతిపత్రం సమర్పిస్తాం. జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం ఇస్తాం. ఏదేమైనా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉండే రైల్వే కౌంటర్ని ఎత్తివేస్తే మాత్రం తీవ్ర ఆందోళన జిల్లా ప్రజలు చేస్తారని మనం చేస్తాం.
ప్రధాన కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ని ఎత్తే ప్రతిపాదన అనేది చాలా దారుణమైన విషయం అండి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి కౌంటర్ని, ఇక్కడ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నటువంటి కౌంటర్ని ఇప్పుడు సడన్గా ప్రజలు ప్రజలు పెరుగుతున్నారు, ప్రజలు రైల్వేపై ఉన్నటువంటి మక్కువ పెరుగుతుంది. అలాంటప్పుడు రిజర్వేషన్ కౌంటర్ని ఎక్స్టెన్షన్ చేయాల్సింది పోయి ఉన్న కౌంటర్ని మూసేస్తాం అనడము చాలా హాస్యాస్పదమైన విషయం. అదే ప్రస్తుతం మున్సిపల్ ఆఫీస్లో కొనసాగుతున్నటువంటి దాన్ని వేరేగా కొత్త బిల్డింగ్ కట్టి దాన్ని విస్తరించి దాన్ని బలవంతం చేయవలసినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఆ ఉన్న కౌంటర్ని క్లోజ్ చేసేస్తామని చెప్పడం చాలా ఆశాస్పదం. స్థానిక ప్రజాప్రతినిధులు కానీ అలాగే కేంద్ర ప్రభుత్వం కానీ రైల్వే శాఖ దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ కౌంటర్ని కొనసాగించాలని చెప్పి మా జిల్లా తరఫున, మా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాల తరఫున మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని కొనసాగించే విధంగా చూడాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.